హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈ రోజు అయితే మేము కొత్తకొండ జాతరకు పోతా ఉన్నాము. ప్రతి సంక్రాంతి పండుగ తర్వాత జాతర అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సంక్రాంతి అప్పుడు బాగా రష్, బాగా జనాలు ఉంటారని చెప్పేసి మేము పండగ తర్వాత అయినా సరే అని చెప్పేసి మేమైతే దర్శనం చేసుకుంటా ఉంటాము. ఇప్పుడైతే వెళ్ళబోతా ఉన్నాము. అక్కడ నుంచి అత్తమ్మ, మామయ్య, మమతక్క అందరు రెడీ అయ్యేసి వచ్చారు. ఇప్పుడు మామయ్య హుజరాబాద్లో వెయిట్ చేస్తా ఉన్నాడు. అయితే ఇక్కడ దాకా ఎందుకు వచ్చాడు, మనం నడుచుడు ఎందుకని చెప్పేసి మామయ్య డైరెక్ట్ హుజురాబాద్ పోయిండు అనమాట. అదే ఇంకా బావ నేను అందరం కలిసి ఇక్కడ రెడీ అయినాము. నేను ఒకదానే మాట్లాడుతున్నా, వీళ్ళు ఎవరు మాట్లాడదలుచుకుంటలేరు ఎందుకో. ఎందుకంటే పోయి జాతరలో పోయి మంచిగా ఫుల్ ఎంజాయ్ చేద్దామనే మూమెంట్లు ఉన్నారనమాట. వీడియో అనేసి నేను ఆపిరా. ఇక పిల్లల కంటే ఎక్కువ మాకు పెద్దోళ్ళకు కూడా మస్తు సరదాగా అంటే జాతరలు అంటే బాగా ఇష్టం అనమాట. అక్కడ జైంట్ వీళ్ళు అవన్నీ కనబడతాయి కదా. అయితే పైసలు అయితే అని ఎక్కం.
కనబడితే చూసుడే, కనబడుతుంది కానీ చూసుడే, ఎందుకంటే పైసలు అయితే అద్దు ఎక్కడో. పిల్లలు కూడా ఆల్రెడీ ఎవరి దగ్గర అది ఏది మోటివేషన్ చేసినా ఏది ఎక్కద్దు, ఏది ఎక్కద్దు, ఏది బొమ్మలు కొనద్దు తెలుసు కదా. బొమ్మలు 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 కొనుడా? బొమ్మలు ఎవరికైనా కావనా? ఎవరికి అద్దు. ఇటు అందరికీ చెప్పొచ్చు అన్నట్టు ముందే బొమ్మలు కొనద్దు, అక్కడ జెయింట్ వీల్ ఎక్కద్దు, ఏ ఆటలు ఆడద్దు, మేము తీసుకుపోయిన తిండి తినాలి, అక్కడ తిండి కొనిమనద్దు అని చెప్పి చెప్పినాం.
అవును, అక్కడ తిండి కూడా తినొద్దని ఫిక్స్ అయ్యి అత్తమ్మ పులిహోర తీసుకొచ్చింది అనమాట. నేను అన్నం పప్పు కూడా వండినా. ఏదైతే అది మంచిగా మామిడి చెట్ల కింద కూర్చొని తిందాం అనుకుంటాను.
అంటే భగవంతుడికి ఆ కొబ్బరికాయ ఏదో ఒకటి, ఆ కొబ్బరికాయ ఏదో ఒకటి, ఆ గుమ్మడికాయ ఒకటి వేస్తారు.
ఆ ప్రసాదం
ఆ కొబ్బరికాయ కొట్టి ఆ ప్రసాదం తింటాము. ఇంకా గుమ్మడికాయ ఒకటి తీసుకొని ఇక 100 రూపాయలు అక్కడ సమర్పించి భగవంతుని దయ అంతా అని చెప్పి ఇక మాకు 100కి ఎట్లాగో భగవంతుడు ఒక 100 రూపాయలు మనం వేస్తే మనకి వేల కోట్లు ఎట్లాగ ఇస్తాడని అందరికీ తెలుసు అది. అందుకని
అక్క మీరు కూడా ప్రతి సంవత్సరం వెళ్తారా?
ప్రతి సంవత్సరం వెళ్తాం.
బోనం వండుతారు కదా అక్క? పోయినసారి బోనం వండినట్టున్నారు వేనన్నయ్య నువ్వు.
లేదు లేదు, కొత్త కొండలు కాదు,
లేదు లేదు, ఆయన.
ఐలోని జాతరకు పోయినప్పుడు వండుతారు.
ఐలోనిలా బోనం అంటారు.
ఇప్పుడు కొత్తకొండ ఏం దేవుడు అత్తమ్మ?
కొత్తకొండ వీరభద్రస్వామి.
వీరభద్రస్వామి.
వీరభద్ర స్వామి మీసాలు సమర్పిస్తారు, వెండి మీసాలు 100-150 రూపాయలకు వెండి మీసాలు దొరుకుతాయి.
వెండి మీసాలు.
ఆ వెండి మీసాలు సమర్పిస్తారు. గుమ్మడికాయ అంటే ఇది ఏది
గొడుగు కూరమీసం అని మా మామ ఎప్పటికంచెలు పెట్టేది, అది తప్పకుండా మామ పెడతాడు ఇప్పుడు.
ప్రతి సంవత్సరం ఖచ్చితంగా
గొడుగు కూరమీసం
మళ్ళా కోడలు ఉంటాయి కదా, పెద్ద నందిలు ఉంటాయి.
కోరమీసం, పెద్ద నంది ఉంటది, 4 దర్వాజాలు ఉంటాయి.
పెద్ద నందులు ఉంటాయి ఆడ
అట్లా మంచిగా పోయి
మస్తు పెద్ద జాతర జరుగుతూ ఉంటుంది అనమాట. మేమైతే ఇప్పుడు దర్శనం, ఓన్లీ దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ కాబోతా ఉన్నాము. మా పెళ్ళైన కొత్తలో అయితే నిద్ర కూడా చేసినాము. అప్పుడు మంచిగా ఎడ్ల బండ్లు అవన్నీ తిరిగినాయి గుడి చుట్టూ, మస్తు అనిపించింది.
అంటే 14, 13, 14, 15 తారీఖులు బాగా రష్ ఉంటుంది, రష్ ఉంటుంది.
అట్లా రష్, జనాలు, ఎడ్ల బండ్లు అవన్నీ జరుగుతూ ఉంటాయి కదా.
ఈరోజు 16 అనుకుంటా, 16 కాబట్టి కొంచెం తక్కువ ఉంటుందని మేము ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకొని
16.
అనుకుంటాను. అక్కడ పోయినాక ఎట్లుంటుందో తెలియదు.
పోతాను.
అవును
తెలియదు. మేము ఎప్పుడైనా మేమైతే దాని తర్వాత మా పెళ్లి తర్వాత ఒకసారి అమ్మలతో పోయిన తర్వాత ఎప్పుడైనా మేమిద్దరం అయినాం. మేమిద్దరం అంటే పిల్లలతో, పిల్లలు పుట్టినాక పిల్లలతోనే అది వరకు మేమిద్దరం అయినాం. అయితే ఎప్పుడైనా 17, 18 తారీఖు పోయేది, అంటే అంతా తీసేసే టైంకి.
అవును, అంటే మా ఆయన అప్పుడు బిజీ షెడ్యూల్ ఉంటుంది, పండగలప్పుడు బిజీ షెడ్యూల్ ఉంటుంది కాబట్టి తర్వాత పోయి అయినా దర్శనం చేసుకునేది. మామయ్య మాత్రం ఖచ్చితంగా పండగ రోజు అయినా సరే బస్సుకు పోయి ఒక్కడు పోయి దర్శనం చేసుకుని ఖచ్చితంగా వస్తూ ఉంటాడు.
అంటే నా బాధ ఏంటంటే ఆ తొక్కిసలాటలో దర్శనం చేసుకుంటే దేవుడు మనల్ని చూసి టక్కన వరం ఇస్తాడో ఏడో, కొంచెం ప్రశాంతంగా ఉన్నప్పుడు పోతే.
ఓహో, మెల్లగా మెల్లగా ఉండి దర్శనం చేసుకొని నీ కోరికలన్నీ చెప్పి ఇవన్నీ సక్సెస్ చేయాలి ఈ సంవత్సరంలో అని మొత్తం న్యూ ఇయర్లో వచ్చే ఫస్ట్ పండగకి దర్శనం చేసుకుంటాం అన్నట్టు దేవుని.
అవును, అసలు నార్మల్గా అంటే బాగా మంది ఉన్నప్పుడు అక్కడ ఉండి దేవుని దగ్గర మొక్కని ఇట్లా మొక్కు ఇట్లా మొక్కదంటే రక్కన ఇట్లా మొక్కదంటే ఇట్లా నడు నడు నడు.
దెబ్బెత్తారు కదా.
నీ చేయితోటి అంటే మొత్తం
ఇట్లా దొబ్బేస్తారు అన్నట్టు.
అదన్నమాట. మంచిగా సరదా సరదాగా ఉన్నది. అక్కడ పోయినాక దర్శనం ఎట్లయితది, మరి జాతర ఎట్లా కొనసాగుతుంది ఏందనేది చూద్దాము.
గిల్ల నుంచి రాకండి,
దారి పొడుగునా సూపర్ ఉంటాయి లొకేషన్స్, పచ్చని వాతావరణం అదంతా. మరి లేట్ చేయకుండా బయలుదేరదామా బావిగా?
ఇక బయలుదేరదామనే కదా ఉన్నది. ఇక మళ్ళా కొత్త చెప్పబడుతుంది,
మామయ్య హుజూరాబాద్లో వెయిట్ చేస్తాడు, ఇక మామయ్యని అక్కడ పికప్ చేసుకుంటాం.
పికప్ చేసుకుంటాం.
గదేంది కదా, దానికి ఏం కప్పాలా?
అవును బావ, బాలింగ్ మిషన్కి ఏం కప్పవా?
అదిదా ఇప్పుడు వచ్చేది
ఏమో వాన కొట్టిన ఎండ కొట్టిన టెన్షన్ మళ్ళీ నేను
వస్తుంది వర్షి.
ఈ గర్ల్స్ బ్యాచ్ ఇద్దరు వెనకాల కూర్చోవాలని డిసైడ్ అయ్యారు. పాపం వీళ్ళు బాధపడతారు, వీళ్ళు కూర్చుంటారట. ఏం చేసాడు?
మరి ఇప్పుడు పోయేటప్పుడు మనం వచ్చేటప్పుడు కాలు ఇప్పుడు మేము మీద కూర్చుంటే కాళ్ళు నొప్పులు అంటారు, కాళ్ళు నొప్పులు అంటారు.
ఇక మీరు ఇట్లనే అల్లరి చేస్తే మా అమ్మ క్యాన్సిల్ చేస్తాడు.
అందుకే మేము ఇద్దరం ఇక్కడ కూర్చున్నాం.
ఇగో వీళ్ళు అల్లరి అల్లరి ఆగమా అని చెప్తారు, వెనకాలనే కూర్చుంటారట. మా అత్తమ్మ నిన్న కడిగిన కారుని ఇప్పుడు మళ్ళీ కడుగుతుంది, ఎందుకంటే పిట్టలు అవిటి మీద చీ చేసినాయని చెప్పి మళ్ళీ కారు శుభ్రంగా కనబడాలి, జాతరకు పోతున్న కారు నీకు అడుగుతుంది. బాగా కోపం వచ్చి అట్లనే తీసుకుపోతాడు.
పోతావా?
పోతా మామయ్య ముంగడ కూర్చో. మేము కొత్తకొండకు వచ్చేసినాము. కిలోమీటర్ దూరంలోనే కార్ పార్కింగ్. కార్ పార్కింగ్ కు ఏమంటారు ప్రైస్ అనేది పెంచిర్రు, 100 రూపాయలు తీసుకున్నారట. ఇంగో మొత్తం పార్కింగ్ కు బాగానే చోటు ఉన్నది ఇక్కడ. ఫుల్ ఆటోలు, కార్లు, డీసీఎంలు, బాగానే జనాలు వస్తా ఉన్నట్టున్నారు. ఇప్పుడు మీ ఇద్దరు ఒక జోడి.
మేమిద్దరం ఒక జోడి.
ఆటోలలో కూడా ఫుల్ జనాలు వస్తా ఉన్నారు. ఎంతమంది ఉంటారో, ఎంతసేపు అవుతుంది అత్తమ్మ దర్శనం?
ఏమో ఎంతసేపు అయితే భగవంతుందే ఇక.
భగవంతుందయ్యా. ఇంగో ఈ కొండలు, వెదర్ అయితే మస్తు ఉంటది చుట్టుపక్కల. ఆ కొండను కూడా ఎక్కిరట బావ బావ వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి.
ఆ కొండ మించలే ఈయనని తీస్తారని నమ్మకం అందరికి.
అర్థం కాలేదు.
కొత్తకొండ వీరభద్రస్వామి కొండ మీద నెరిసిండట. ఆ కొండకు ఎక్కలేరు దిగలేరు, దేవుడు అక్కడ నేను ఇక్కడ నెరితే దిగలేము ఎక్కలేమని అక్కడి చెల్లి దూది పరుపులా చుట్టి కిందికి వేసిండ్రట.
ఆహా ఆహా
వేస్తే ఈ రెండుకి ఎక్కడో కొంచెం వచ్చిందట. ఇప్పుడు వీరభద్రస్వామి ఇట్లా కొంచెం కాలు ఓటు కాలు ఉంటుంది.
ఆహా ఆహా
ఈ తీర్థం వచ్చిన వాళ్ళకు మొత్తానికి అందరు తీర్థం వచ్చిన వాళ్ళకు ఎవరికో ఒకరికి కొంచెం నొక్కు అనేది ఉంటుందట.
ఆహా
ఎవరికో దేవుడు చెప్పలేము.
ఆహా ఆహా స్టోరీ అనేది బాగుంది, మంచిగా ఉంది ఇక్కడ.
మా అమ్మమ్మ చెప్పింది ఇట్లా.
కాకపోతే కిలోమీటర్ నడుచుడు అంటేనే కొంచెం భయం అనిపిస్తుంది. అత్తమ్మ మరి ఇప్పుడంటే బండ్లు కార్లు ఇట్లా వస్తాను కదా, అది వరకు మీరు ఎట్లా వచ్చేది మరి? నానమ్మ అప్పుడు లేకపోతే అమ్మమ్మ అప్పుడు?
మా అవ్వళ్ళు రారే, మా అవ్వ నాయనోళ్ళు రారు. మా అమ్మమ్మలు వచ్చేది రథబండి కట్టుకొని కొత్త కొత్త ఎడ్ల బండి, మనం రథబండి చూసినాం కదా, అట్లా రథబండి కట్టుకొని మా మేనమామ మా అమ్మమ్మలు వాళ్ళు వచ్చేది.
ఎడ్ల బండి మీద? ఆహా, ఎడ్ల బండిని మంచిగా అలంకరించుకొని వచ్చేది అంత దూరం.
అలంకరించుకొని రథబండి కట్టుకొని వచ్చేది.
ఆహా. మేము దారిలో వస్తా అంటే కూడా మామిడి చెట్ల కింద అట్లా వంట చేసుకొని తింటా ఉన్నారు.
మా అత్తగారికి ఎరక, కానీ మా అమ్మమ్మలకి ఎరక, మా అవ్వలకి ఎరకలేదు, మా నాయనోళ్ళకు మా నాయన వాళ్ళకి ఎరకలేదు.
ఆహా ఆహా వీళ్ళు కొంచెం చేతులు పట్టుకొనే ఉండండి, మరి ఆయన జాతరలో తప్పుకోగలరు.
మీకు లైకులు బాగా ఇస్తుంది.
ఇక్కడ అక్క వాళ్ళు కనిపించారు. అక్క వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అట, చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నారు. Thank you, చూస్తూనే ఉండండి ఎప్పటికీ. జాతర అంటే గుర్తుకొచ్చేది షాపింగ్. ఫుల్ రకాలు ఉన్నాయి, బొమ్మలు, బట్టలు, బ్యాగులు సూపర్ ఉన్నాయి అసలు అయితే. ఇంకా దర్శనంకి వెళ్ళిపోవాలి, చాలా మంది జనాలు ఉన్నారు. ఇక్కడ ఎగ్జిబిషన్ ఉన్నది. మేము పండగకు అంటే ఇంత తొందరగా వచ్చినాం కాబట్టి ఇవన్నీ కనబడతాయి, లేకపోతే ఇవన్నీ ఖాళీ అయ్యేటివి. అసలు యాక్చువల్లీ ప్రతి సంవత్సరం మూసేసే టైంకి వచ్చేది, ఇప్పుడు మాత్రం అన్ని ఓపెనే ఉన్నాయి. ఇంకో టెంపుల్ దగ్గరకు వచ్చేసినాము. ఇక్కడ చెప్పులు వదలాలి. అసలే తక్కువ రేట్ చెప్పులు వేసుకొచ్చుకున్నాం, అంటే ఇది వరకు పోయినసారి చెప్పులు పోయినాయి అనమాట, అందుకోసం అని చెప్పేసి మామూలు చెప్పులు వేసుకున్నాం. ఆ చెప్పులు కూడా పోకుండా ఆడొక్కటి ఆడొక్కటి ఇడిచినాం. అందులో కూడా టెక్నిక్లు వాడాలి మరి, తప్పదు, చెప్పులు పోతాయి. అది అత్తమ్మ అయితే మరీ దాని దగ్గర దాచిపెడతాను అక్కడ. ఇక్కడ అక్క వాళ్ళు కూడా కలిసిర్రు. స్వప్నక్క, అన్నయ్య ఏడి? అన్నయ్య లేడు. టెంపుల్ లోపలికి అయితే వచ్చేసినాము. ఇప్పుడు లైన్ కట్టాలి, ఫుల్ జనాలు ఉన్నారు. అసలు దర్శనానికి ఎంత టైం పడుతుందో తెలుస్తలేదు. ఇక్కడ మామయ్య తప్పిపోయిండు, మామయ్య కోసం మేము ఆగినాము. అత్త మామయ్య అవుతుంది. ఇదంతా లైన్ కట్టడం ఉంటది కావచ్చు. వామ్మో ఫుల్ జనాలు ఉన్నారు. దర్శనానికి వెళ్తా ఉన్నాము, లైన్ లో ఉన్నాము. ఎంత టైం పడుతుందో ఏమో తెలియదు. ఇంకో ఇదే మెయిన్ టెంపుల్ అనమాట, గజస్తంభం కనబడతా ఉంది కదా. దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేసినాము. ఎప్పుడైనా మొక్కడానికి మామయ్య లేట్ చేసేది, ఈసారి అత్తమ్మ లేట్ చేస్తాను. ఇక మామయ్య ఆల్రెడీ వచ్చేసిండు. ఇక మా ఆయన అయితే నిమిషం కూడా లేట్ చేయలేదు, టక్కున మొక్కిండు, బయట పడ్డాడు, కోరికలని చెప్పేసిండు. అక్క వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అట, చాలా హ్యాపీగా పలకరించడం జరిగింది. ఇంకో ఈ చిన్నోళ్ళు ఎప్పటికీ మన వీడియోస్ చూస్తూనే ఉంటారట. ఇంకో మామయ్య లైన్లో నిలబడి మరీ లడ్డూలు తీసుకొచ్చిండు. మామయ్య పులిహోర ఉన్నదా అక్కడ? ఉన్నదా? ఆహా, ఓహో, పులిహోర మనం తీసుకొచ్చినాం కాబట్టి మేము ఓన్లీ లడ్డు మాత్రమే తినబోతున్నాం. మా ఆయన ఒకటే బుక్కకు పెట్టినట్టున్నాడు. ఇంకా ఇట్లా మన సబ్స్క్రైబర్స్ అందరూ పలకరిస్తా ఉన్నారు. నిజంగా చాలా ఆనందం అనిపిస్తూ ఉంటది ఇట్లా ఎవరైనా పలకరిస్తున్నప్పుడు మన వీడియోలు ఎప్పటికి చూస్తూ చూస్తూ.
పిల్లలతోటి ఎంత లేట్ అవుతుందో దర్శనం ఎంత తొందరగా అవుతుందో అనుకున్నాం. మంచిగా అల్లకా దర్శనం అయింది దేవుడు.
అవునవును అవునవును, దర్శనం తొందరగా అవ్వడు మా ఆయనకు మంచిగా అనిపించింది. కూర్చొని లడ్డు తింటాడు. బావ మరి బొట్టేది, నువ్వు దర్శనం చేసుకున్నావని ఏం గ్యారంటీ?
నువ్వు నమ్మకు, నాకేంది, నేను నాకు కావాల్సింది అయిపోయింది.
మనం మంచిగా బొట్టు పెట్టుకున్నాం కదక్క, మేము దర్శనం చేసుకున్నామనే రుజువు ఉన్నది, నువ్వు దర్శనం చేసుకున్నామని రుజువు లేదు.
ఆడ బొట్టు పెడతాలంటే అయ్యగారి దగ్గర 10 రూపాయలు వేసి ఆడ బొట్టు పెడతలేడు.
మనమేమని తెలియకుండా పెట్టుకున్నాం బొట్టు, అసలు మనం ఆ పిల్లలు కూడా పెట్టుకున్నాం.
అవును. హాయ్ చెప్పండి అక్క. Thank you అక్క, thank you. చెప్పులు వేసుకొని షాపింగ్ అని బయలుదేరిండ్రు. కాకపోతే ఇది చూసే షాపింగ్, చూసే షాపింగ్ మాత్రమే, ఇది చేసే షాపింగ్ కాదు. ఫుల్ షాప్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ పీపుల్ వచ్చేసి 50కి 2 అట, 50కి 4 ఇవ్వమని మా వాళ్ళు అడుగుతా ఉన్నారు. అట్లుంటది మరి జాతరలో అడుగుడంటే. ఖతం, జాతరకి వచ్చిరో లేదో. ఎక్కడ 30 రూపీస్ అట. ఇంకా 30 రూపీస్ అన్న వాళ్ళే మా కళ్ళు అక్కడికి పోయినాయి. అగ్వ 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 అగ్వ, ఏదైనా అగ్వ, జాతరలో అగ్వ. చాలా దూరం వరకు షాప్స్ ఉన్నాయి. అసలు అయితే మస్తు తక్కువ రేట్లు ఉన్నాయి బయట దొరికేదానికన్నా. జాతరలలో జిలేబీ మస్తు ఫ్రెష్గా ఉంటుంది, మాకైతే చాలా ఇష్టం. ఇంకా ఇక్కడ జిలేబీ తీసుకుంటా ఉన్నాం. ఇంకా మిక్చర్ అయినా ఏదైనా మస్తు ఫ్రెష్గా చేసి పెడతా ఉంటారు. ఈ జైంట్ వీల్ దగ్గర నుంచి వెళ్ళిపోతా ఉన్నాం. పిల్లలు ఇంట్లో లోపలికి పోతే ఇక అర్ధగంట గంట అయినా వచ్చేటట్లేరు. అందుకోసం అని చెప్పేసి జైంట్ వీల్ దగ్గర కానీ ఈ ఎటు పోతలేము. కార్ దగ్గరికి నడుస్తా ఉన్నాం. ఇప్పుడు 1 కిలోమీటర్ నడవాలి. మేము దారిలో ఒక దగ్గర ఆగినాము, మామిడి చెట్టు కింద తింటా ఉన్నాము. మంచిగా అనిపిస్తుంది ఇట్లా జాతరలకు వచ్చినప్పుడు ఎక్కడైనా ఆగి వండుకొని తినడం కానీ, లేకపోతే వండుకునే తినడం కానీ, ఇట్లా మంచి సరదా సరదాగా అనిపిస్తూ ఉంటుంది. అత్తమ్మ పులిహోర ప్రిపేర్ చేసుకొచ్చింది,
తప్పు రాదు.
అన్నం పప్పు కూడా ఉన్నది తినేటోళ్ళకు. ఇక మా ఆయన టక్కున వండుకొని తింటాను. ఇక
దీన్ని ఎత్తి ఇట్లనే తింటాం ఇక.
దా తిందుదా నువ్వు కూడా.
నేను కూడా తింటా.
అందరికీ అందరికి లైన్గా.
అత్తకు పెట్టిల్లా?
ఇప్పుడు
మంచిగా అనిపిస్తా ఉన్నది సరదా సరదాగా. మా ఆయన ఒక్కోసారి ఆపమంటే ఎక్కడ ఆపడు, లాస్ట్కి చెలుపు మా ఊరు వచ్చినాకనే ఆపుతా ఉంటాడు అప్పుడప్పుడు. ఎప్పుడన్నా ఆపమంటే ఇప్పుడు ఆకలి మంటకు ఆపినట్టున్నాడు, లేకపోతే ఆపకపో ఇప్పుడు కూడా. ఏ ఈ చెట్టు బాగాలేదు, ఆ చెట్టు బాగాలేదు, ఇక్కడ ఉంటే వాళ్ళు కొడతారు కావచ్చు, ఆ చైనా వాళ్ళు మనం ఎంబడి పడతారు కావచ్చు, ఇదే పనే ఉందంటే.
కాదు, ఎవ్వరిది ఖరాబ్ చేయాలి అని ఉండదు.
ఎవరిని ఖరాబ్ చేయొద్దనే.
ఆయనకి వ్యవసాయం గురించి బాగా ఎరక, అందుకని పాపం ఒక మొక్క కూడా ఖరాబ్ కావద్దని చూస్తాడు, ఎవ్వరు బాధపడద్దని.
అదే అదే. ఇంకా అయితే జాతరలో బాదుషా, జిలేబీ.
కానీ 6 గంటలకి 7 గంటలకి ఆపమంటారు చీకట్ల. ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, ఇరుగు ఆడ కూర్చుని తాగుతారు కావుతారు అనుకుంటారు.
<laughs>
ఈ నైట్ తాగుతాలు తింటాలు ఏందిరా అని వాళ్ళు అంటారు, అందుకనే నేను ఎక్కడ ఆపా.
అన్ని పెట్టమంటారు కదా, అవి సంచిలో అవి అప్పాలు అవే బుజ్జి,
అత్తమ్మ సూపర్ ఉంది పులిహోర.
అప్పాలు ఎక్కడనే పెద్ద పట్టు ఉంది, అప్పాలు కూడా అంచు పెట్టు.
పెట్టండి అందరికి అంచుకైంది.
వాటి
మా అత్తమ్మ అప్పాలు వడవాలని అప్పాలు కూడా పట్టుకొచ్చింది. కాకపోతే పులిహోరనే అమృతంలా ఉన్నది.
నీకు నీకు రాము,
జాతరలో ఎవరెవరికి ఏమేమి నచ్చినాయి బావా? జాతరలో నీకు ఏం నచ్చింది బాగా?
జాతరలో మనం ఇంటికి తీసుకుపోయిన అప్పాలు నచ్చినాయి.
నీకేం కావాలి? అయినా నీకేం కావాలి?
అప్ప మనం ఇంటికాడికి తీసుకుపోయిన అప్పాలు అడ కనబడ్డాయా బావా?
జున్ను జున్ను
నాకు నచ్చింది ఒకటే ఒకటి జారుడు బండ పులిహోర.
ఇంకా కారమైనా ఎవరికన్నా?
దేవుని ప్రసాదం పులిహోర నచ్చిందట.
పోయి అందరు పోయి
కారమైనా?
పోయి కొద్ది పోయి పోయి
చిన్న ప్లేట్లు తీసుకో,
చిన్నాను పోయి
ఇగో నీవైనా నీవైనా చిన్నోని అంటాడు
చిన్న ప్లేట్.
వరుసగా పోయి
మొదలు.
అంటే డాడీకి కావాలట ఫస్ట్, చిన్న అంటే డాడీకి కావాలన్నట్టు.
పోయి కారం వచ్చినాక నాకు
అవి ఇటు పట్టు చిన్న
చాలు చాలు.
కొంచెమే
మామయ్య ఎక్కడైనా కావాలి అని అంటే ఫస్ట్ బావకు పెట్టమంటాడు, అంటే అంత ప్రేమ అన్నట్టు.
కాదు, నేను మంచిగున్న చెప్తా అప్పుడు డాడీ తింటా అన్నట్టు.
వచ్చా
కొంచెం అత్తమ్మ కొంచెం.
నాకు కొంచెం కావాలి, నాకు కొంచెం కావాలి.
పెద్దమ్మకి ఇష్టమని జిలేబీ తీసుకున్నాం, మాకు ఇష్టమని మిక్చర్ తీసుకున్నాం, పిల్లలకి ఇష్టమని మామయ్య జిలేబీ తీసుకున్నాడు.
నీకు నీకు
చెల్లెకి ఇష్టమని బాదుషా తీసుకున్నాడు, అన్ని డాడీ తీసుకున్నాడు.
ఇగో ఇగో ఇగో
అవును,
మనం ఎప్పుడైనా తీర్థం పోతాం నాయన, చెల్లెతోటి ఎందుకు పోతాం, చెల్లె మనతోటి ఎందుకు వస్తుంది? అన్న పెట్టుకో, అయ్యో పోసుకో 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 అన్న పోసుకో పోసుకో.
అవును,
అరే ముందక్కే కూసో.
ఇటు బందుకు
ఆడా ఉంటా ఈడా ఉంటా అంటాను మమతక్క.
వస్తేనే బాధపడతాం అనిపిస్తుంది.
అంతకుముందు సంవత్సరము బాగా జాతరలో పాము అని మమ్మల్ని ఒకటే భయపెట్టించుడు పెద్దమ్మ నన్ను.
తిని లేకుండా తిను ఏదైనా, జిలేబీ తర్వాత కానీ అన్నం అయితే లేకుండా తిను, ఓకేనా?
వామ్మో వామ్మో పాము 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 అని ఒకటే భయపడు ఇక మేము.
ఉరికిల్లా
రబ్బర్ పాము అది కొని అక్కడ దగ్గర వేసి భయపడ్డది.
వాటర్ బాటిల్ ఏది మమ్మీ?
మళ్ళీ లాస్ట్కి ఏం చెప్పిన, దానికి కొంచెం మంత్రం వేసి ఆపినా కొంచెం మళ్ళీ అది రుక్కుతుంది మళ్ళీ అని చెప్పిన.
పిల్లల వాటర్ బాటిల్ ఇదే బిడ్డ.
అంటే నిజంగానే అనుకున్నది. చాలా రుచుకుంది ఇది పులిహోర, దేవుని కాడి పులిహోర లాగానే ఉన్నది.
అవును. ఏ చింతకాయ పులిహోర అది, చింతపండు పులిహోర ఇది,
దేవుని దగ్గర చింతకాయ పులిహోరనా?
చింతకాయ పులిహోర అది, కొత్త చింతకాయ పులిహోర.
అయితే మేము ఎట్లా తినడానికి పులిహోర తెచ్చుకున్నామని చెప్పేసి రెండే ప్యాకెట్లు తెచ్చుకున్నాం.
అట్లా దేవుని కాడి ప్రసాదం తీసుకోవాలని తీసుకున్నాం.
అత్తమ్మ మామయ్య మీరు చిన్నప్పుడు వచ్చినప్పుడు, అంటే చిన్నప్పుడు అంటే అదే పెళ్ళైన కొత్తలో అట్లా వచ్చినప్పుడు ఇవన్నీ బొమ్మలు ఇవన్నీ మెడల పూసలు అవన్నీ కొనుక్కోవడానికి ఉండేటియా?
పెళ్ళైన కొత్తలో మేము రాలేదే, మా అత్త మామ వచ్చేది.
మీరెందుకు బాగా మధ్యలో పానకంలో పుడకలా కానీ మిమ్మల్ని తీసుకురాకపోయేదా?
మా మామ వచ్చేది. ఇంకా ఖర్చు అయిద్దని ఆ కాలపోలు ఎట్లుండే, ఖర్చు అయిద్దని ఒక్కలే పోయి దేవుని మొక్కి వచ్చేది.
నేను కూడా వచ్చేది, నేను కూడా.
ఇక మామయ్య సంఘంలో ఉద్యోగం చేసేటప్పుడు మామయ్య ఒక్కడే వచ్చేది, నేను రాకపోయేది.
చెప్పకుండా వచ్చేది అన్నట్టు.
సైకిల్ మీద, చెప్పకుండా కాదు, ఖర్చు లేకుండా సైకిల్ మీద.
సైకిల్ మీద నిన్ను ఎక్కించుకుంటే అమ్మని ఎక్కించుకుంటే కదా డాడీ ఒకటోడు కాదు ఇక.
అట్లా లేదు, అందరూ అప్పుడు సన్నగా ఉంటుంది కానీ అందరు పేర్లు పెడతారు కదా, హైదరాబాద్ మూలు పోతానని.
సైకిల్ మీద ఎట్లా ఉంటది?
ఆ కాలంలో
ఎందుకు సైకిల్ ఎక్కితే ఏమైతుంది?
భార్యాభర్తలు పోడు ఒక దగ్గర, అందరూ చూడంగా ఒక దగ్గర ఉండపోయేది. దూరం దూరం ఉండాలి, అందరు చూడంగా దూరం దూరం ఉండాలి.
అంటే ఎందుకు పెళ్లి చేసింది ఎందుకు? జంటగా బతకడానికే కదా.
అట్లా కాదు, అయ్యో వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళు మేము సరదాగా మాట్లాడుకుంది, వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళు మాట్లాడుకుంటారు అని.
ఓ ఇయ్యవ్వ ఇయ్యవ్వ మాట్లాడు ఒకటే మాటలు,
మా బోయ్ మొగుడు పిల్లలు మాట్లాడుకుంటారు వాళ్ళిద్దరు చూసినావా అని నా ముందరనే మాట్లాడిండ్రు. ఇలా చెక్క లేదే బుచ్చక్క, నా ముందరే మాట్లాడిండ్రు.
అయ్యో
అనిగో ఇట్లా
అయ్యయ్యో, అట్లా మాట్లాడుకోవద్దా?
మాట్లాడుకోవద్దు.
ఒకటే పుస్తకం పుస్తకం మాట్లాడు. ఏ మాటలో ఓడిపోయి వాళ్ళ మాటలు.
అయితే మిమ్మల్ని తీసుకురాకపోయేది, వాళ్ళే వచ్చి
అలా
అట్లా టెక్నిక్ అన్నట్టు ఇది అప్పుడు.
చిన్నోడు పుట్టినాక చిన్నగా ఉండంగా వచ్చిన అప్పుడు. అయినా మామయ్యకు ఉద్యోగమే అప్పుడు సంఘంలో. మామయ్య ఆడుంటే నేను శంకరక్కతో అయితే పూర్వం ఎత్తుకొని అప్పుడు వెండేవాడు.
బావ తప్పిపోయినావా నువ్వు?
తప్పిపోలే, మనకే మనక చిన్న పొరడు ఎత్తుకుంటే కీసులు అంటానని ఎవడో తీసుకున్నాడు. పాపం అని తీసుకుంటే నాకు భయమైంది, వాడు ఎత్తుకొని పోతానని లబో లబని మొత్తుకుండు, దెబ్బకే ఇచ్చిండు.
ఇదివరదాకా జున్ను కూడా కొంచెం.
అట్లా అలాంటి టెన్షన్
అమ్మో పిల్లలతో కొద్దిసేపు.
ఎక్కడింటాడు అసలు, ఎవరికి నాడు సడన్ గా ఆనే ఉన్నట్టే ఉన్నాడు మాయమైన టక్కున.
నాకు మస్తు టెన్షన్ అయింది అసలు అయితే.
నువ్వు మళ్ళీ ఏడ్చుకుంటే ఏమత్తలేడు కదా, నార్మల్గా అంతే.
అసలు లేదు.
లోపల అంతా కుళ్ళిపోయిండు లోపల లోపల.
ఏడుస్తాడు, భయపడ్డాడు.
అన్నం సఫరి
పులిహోర
పులిహోర
మీరు తినండి అత్తమ్మ.
తింటా.
మరి మామయ్య ఎప్పుడన్నా సైకిల్ మీద మిమ్మల్ని ఎక్కించుకొని జమ్మికుంటే ఒక ఉద్యోగాలకు తీసుకుపోయేదా?
అట్లా లేదు, అట్లా పోవద్దు బిడ్డ ఆ కాలం.
తప్పు.
కొన్ని సినిమాలకు వెళ్ళేది వీళ్ళు.
సినిమాకి పోయేది అత్తమ్మ?
ఏ ఎప్పుడు ఒకసారి సినిమా పోతామంటే మామయ్య గుంతుకా చిగుతలు గుంతుకొచ్చుకొచ్చిండు.
నిన్న అత్తమ్మ నిన్న ఎందుకు
గప్పుడే వెళ్ళిపోయినా, గప్పుడే వెళ్ళిపోతే చిన్నోడు అక్కడ ఉన్నాడు.
డాడా
ఎందుకు సినిమాకి తీసుకోవమ్మంటే మామయ్య కోపం.
గామెతోటి పోతావా అని సరక్కతోటి పోతారని అంటే మన పక్క సరక్క ఉన్న చూడు, సరక్క మేమంతా ఫ్రెండ్స్లో ఉంటుంది, అందరితోటి పోతామంటే వాళ్ళతోటి పోతావా అని
అంటే నాతో రా అన్నట్టు కొట్టచ్చు.
నాతో అసలు చూసించలేదు లేదు. మామయ్య తీరకుండా పోయేది. ఇక వాళ్ళతో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకున్నాం, ఏమన్నాడు కదా అని. ఏమన్నాడు కాదు, కొట్టిండు. కొట్టే వాళ్ళు దెబ్బ కవ్వగారంటి కురికిన
అయ్యా
మరి ఏమని చెప్పినా సినిమా తీసుకోపోతాడు అని చెప్పిన అక్కడ పోయి
చెప్పలే, కొట్టిండు అని చెప్పిన.
అంతే.
మళ్ళా డాడీ ఒక్కడు కొట్టుకుండా డాడీ కొట్టమని నేను తిడతాను డాడీని, నువ్వెందుకు కొడతావు అని, నువ్వెందుకు కొడతావు రా అని. ఇక శంకర కచ్చి పట్టు పట్టు కొట్టింది నన్ను.
ఎవరిని మిమ్మల్ని?
అరే అంటావు రా అని,
అదే అంటావే అని
అరే అంటావే, అరే అంటావే అని
భార్యాభర్తల మధ్యలో నువ్వెందుకు అని అనలే మరి నువ్వు అనాలే.
అనలే. ఇక అప్పుడు అమ్మమ్మ వచ్చి పట్టు పొడి చేసిండ్రు.
అట్లాంటప్పుడు ఇంకోసారి రారు, మధ్యలో దూరరు.
ఇక ఇంకా దాన్ని
అక్కడ కాదు, ఇదంతలో సినిమా వల్ల నచ్చిందంటే అమ్మమ్మ కూడా కొట్టేది.
కొట్టి దంచేది.
ఎందుకంటే సినిమా, నీకు సినిమా అవసరమా?
సినిమా స్కిప్ చేసింది అత్తమ్మ.
లొల్లి ముందు తీసుకొచ్చింది.
అప్పుడు నానమ్మ వర్షన్ వేరే, పొల్లని కొట్టినట్టు అవ్వాలి.
ఈ కాలం అనేది ఉంటే, ఈ కాలం అనేది ఉంటే అక్కలాగా కొడితే ఏం చేస్తారు?
ఆగా ఉండిగా.
చుట్లు చుట్లు వీక్కుంటారు.
వాళ్ళని కొట్టుడు కాదు, మా అన్నును మా అవ్వ వచ్చిండ్రు కదా. మామ ఇంటికి రాలే, ఇక ఆ సంఘంలో ఉన్నాడు పాపం. లొల్లి అయ్యేది
ఇప్పుడు అంటే డాడీ ఏ నేను రాలేదే ఏ ఏ అంటాడు ఇక.
అంటే కానీ రాలే, లొల్లి అయ్యేది అప్పుడు మొఖమొఖాలు చూసుకోకుండా అయ్యేది. మరి
నేను చెప్పిన రోజు నైట్, నేను ఆ రోజు నైట్ అప్పుడు వచ్చిన.
అక్కడికి ఇంటికి పోయినా నాయన వచ్చిండు, డాడీ అమ్మమ్మను మా వాళ్ళు రేపు వస్తారట అని చెప్పిండు.
Daddy party.
చెప్పిన వాళ్ళే పిల్లలు దాచుకోరు కదా, చిన్న పిల్లగాడే చెప్పిండు. చెప్పిన వాళ్ళే ఇక రాత్రి ఇంటికి రాలే, వాళ్ళు వచ్చిండ్రు కావాలి కాసి సపరేట్ పోయారు.
అయ్యా,
మరి నేనేం చెప్పకపోయేది అప్పుడు?
నువ్వు ఏం చెప్పపోయేది?
అవునా?
అవన్నీ జీవితంలో అన్నీ జరుగుతూ ఉంటాయి అత్త. కాకపోతే మా మామయ్య అయితే, అంటే మా మామయ్య అత్తమ్మ ఇద్దరు ఏ సిచ్యువేషన్ అయినా అట్లా మంచిగా హ్యాండిల్ చేసుకుంటూ సరదా సరదాగా ఉంటుంది అనమాట. అట్లాంటివి కూడా జరగాలి అసలు, భార్యాభర్తల మధ్యలో అట్లాంటివి కూడా జరుగుతుండాలి. అంటే అన్ని వీరిద్దరి బంధంలో నాకు ఒకటి నచ్చుతుంది. మామ ఎప్పటికీ ఏదైనా సరదా సరదా కానీ నీకు తెలియదు పిచ్చిదానా, నీకేం తెలియదు, నాకు చెప్పొస్తలేదు కానీ మస్తు జోక్ అనిపిస్తుంది అనమాట ఆ వర్డ్ అత్తమ్మని అంటే.
నాకెన్ని తెలిసినా నీకు తెలియదు పిచ్చిదాని అంటాడు.
మా ఫ్యామిలీలో మొత్తం మీద ఎక్కువ తెలిసేది అమ్మకే, అయినా కూడా డాడీ నీకేం తెలియదు పిచ్చిదానా అంటాడు.
అయినా నేను ఏమనుకోను.
అదే గ్రౌండ్ దొరికిందని ఒకటే ఆటలు ఆడతారు మీరు. వస్తారా? మేము పోతానం.